దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మనకు నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఒక ప్రత్యేకమైన వాగ్దానము ద్వారా ఈరోజు మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ప్రభుని వాగ్దానము పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు ఉదయం లేవగానే మీరందరూ కూడా ప్రార్థన చేశారని, వాక్యం చదువుకున్నారని, ప్రభుత్వ సమయాన్ని గడిపారని నేను నమ్ముచు ఉన్నాను. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఉదయ కాలంలో మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని అందరినీ కూడా దర్శించి నీ కృపలో భద్రపరిచి మా అందరికి కావలసినటువంటి వాగ్దానము ద్వారా మమ్మలను బలపరచమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనమును చదువుకుందాం. దేనిని గూర్చి చింతపడకుడి, గాని ప్రతి విషయములోను ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. దేవుని స్తోత్రం. దేనిని గూర్చి చింత పడకుడి. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానం ఈరోజు దేవుడిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక కలవరం, ఏదో ఒక అధైర్యం, ఏదో ఒక భయము ఉండడం పరిశుద్ధాత్మ దేవుడు చూస్తూ ఉన్నారు. ఈరోజు కొంతమందికి కుటుంబం గురించినటువంటి ఆలోచన, కొంతమందికి వారి యొక్క భవిష్యత్తును గురించినటువంటి ఆలోచనతో సతమతం అవుతూ చాలామంది జీవితాలలో ఒక చింత, ఒక వేదన దేవుడు చూస్తూ ఉన్నారు. ఈరోజు చాలామంది యవ్వన బిడ్డలు, నేను బాగా చదువుకున్నాను, మంచి ఉద్యోగం రాలేదే అని చాలామంది వేదన పడుతూ ఉన్నారు. కొంతమంది వివాహం అయ్యింది కానీ ఇంకా సంతాన భాగ్యం నాకు కలగలేదు అని కొంతమంది వేదన పడుతున్నారు. కొంతమంది మీ భర్త కోసం ప్రార్థన చేస్తున్నారు, ఇంకా మారు మనసు పొందలేదే, ఇంకా దేవునికి దగ్గరగా రాలేదే, ఇంకా అనేకమైనటువంటి బాధలు కలిగిస్తున్నాడే అని మీలో ఒక వేదన, చింత కలిగి ఉన్నారు. కొంతమంది మీ భార్య కోసం మీరు వేదనతో మీరు ఉంచి ఉన్నారు, ఇంకా నా భార్యలో మార్పు రాలేదే అని ఆలోచన చేస్తున్నారు. మరి కొంతమంది తల్లిదండ్రులు మీ బిడ్డల కోసం మీరు ఆలోచన చేసి బాధపడుతూ ఉన్నారు, ఇంకా దేవునిలోనికి రాలేకపోతున్నాడు, మేము చెప్పిన మాట వినడం లేదు, దేవునికి దూరం అయిపోయాడని చాలామంది కూడా బాధపడుతూ ఉన్నారు.
ఈరోజు కొంతమంది జీవితంలో ఆర్థికపరమైనటువంటి అవసరతలు, అప్పులు, దేవుని బిడ్డలారా లోన్స్ కట్టలేక, ఇంటి అద్దె కట్టలేక చాలామంది కూడా సతమతం అవుతూ ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలతో చాలామంది జీవిస్తూ ఉన్నారు. చింత, చింత. ఈ చింత క్యాన్సర్ కంటే దారుణమైనటువంటిది. ఈ చింత మనిషిని కృంగతీస్తుంది, మనిషి జీవితంలో అధైర్యమును పుట్టిస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం తెలియజేస్తూ ఉంది, చింతపడకండి. దేనిని గురించి చింతపడకండి. ఈరోజు మీ భవిష్యత్తు గురించి మీరు చింతిస్తున్నారు. మీ కుటుంబం కోసం, మీ బిడ్డల కోసం, మీ ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం, మీకు కలిగినటువంటి పరిస్థితుల కోసం మీరు ఆలోచన చేస్తూ ఉన్నారా? చింతించకండి. అయితే ఏం చేయాలంట? ప్రతి విన్నపమును దేవునికి తెలియచేయండి. ప్రతి విన్నపమును దేవునికి తెలియచేయాలంట. దేవునికి తెలియచేస్తే ఆయన మన యొక్క భారమును భరిస్తాడు, మన చింతను తొలగిస్తాడు, మనకు సహాయం చేసే సమాధానం ఇచ్చే గొప్ప దేవుడిగా ఉంటాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే కనుక లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు, ఏమి తిందుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? కాకుల సంగతి విచారించి చూడుడి, అవి విత్తవు, కోయవు, వాటికి గరిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు. దేవుని స్తోత్రం. మీరు మీ ప్రాణమును గూర్చి, దేహమును గూర్చి, దేని గురించి మీరు ఆలోచించకండి. వాటి గురించి ఆలోచించి మీరు చింతించొద్దు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, ఏ పని కూడా చెయ్యవు, కానీ వాటిని దేవుడు పోషిస్తూ ఉన్నాడు. వాటిని దేవుడు పోషిస్తే వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా? దేవుడు వాటినే పోషిస్తే మీకు సహాయం చేయరా అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఈరోజు నిన్ను పోషించగలడు, నీకు సహాయం చేయగలడు, నీకున్నటువంటి ఇబ్బందులను తొలగించగలడు, నీకున్న కష్టాన్ని తొలగించగలడు. ఎప్పుడు అంటే నీ కష్టమును, నీ బాధను దేవుని దగ్గర చెప్పుకున్నప్పుడు మాత్రమే. దేవుని దగ్గర చెప్పుకుంటే నీకు సహాయం చేస్తాడు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను పోషించేవాడుగా ఆయన ఉంచాడు. మనందరికీ తెలిసినటువంటి ఒక సేవకుడు జార్జ్ ముల్లర్. అతడు ఇంచుమించు మూడు వేల మంది అనాథ పిల్లలను పోషిస్తూ ఉన్నాడు. ఒకరోజు ఉదయకాలమున వారికి భోజనం పెట్టాలి. పెట్టడానికి కిచెన్లో ఏమీ లేవు. వంట చేసే వ్యక్తి కంగారు పడుతున్నాడు, ఏం పెట్టాలి బిడ్డలకు, కిచెన్లో ఏమీ లేవు పెట్టడానికి. కంగారు పడుతూ సేవకుని దగ్గరకు వచ్చి చెప్పాడు, అయ్యా బిడ్డలకు భోజనం పెట్టాలి, ఏం చేయాలి, కిచెన్లో ఏమీ లేవు.
వెంటనే సేవకుడు గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. తన కష్టాన్ని, బాధను దేవునికి చెప్పుకున్నాడు. అద్భుతమైనటువంటి కార్యం. కిచెన్లో ఏమీ లేదు, అన్నీ ఖాళీగా ఉన్నాయి. కానీ దేవుడు ఆ బిడ్డలకు సరిపడ ఆహారాన్ని ఆ రోజు పంపించాడు. దేవుని స్తోత్రం. ఎందుకంటే ఆ సేవకుడు దేవుని మీద ఆధారపడ్డాడు, చింతించలేదు, కలవరం పడలేదు. దేవుడు నాకు ఏదో విధంగా సహాయం చేస్తాడు, దేవుడు ఏదో విధంగా ఈ బిడ్డలను పోషిస్తాడు అనేటువంటి విశ్వాసం తన జీవితంలో కలిగి ఉన్నాడు. ఆ రోజు ఇంచుమించు అన్ని వేల మంది పిల్లలకు కావలసినటువంటి ఆహారాన్ని దేవుడు పంపించాడు, పోషించాడు. ఈరోజు నిన్ను కూడా పోషించగలడు. ఈరోజు నీకున్న ఆర్థిక సమస్యలను తొలగించగలడు, బలహీనతను తీసివేయగలడు, నీ కుటుంబంలో సమాధానం అనుగ్రహించగలడు. ఆయన మీద ఆనుకోగలిగితే, నీ కష్టాన్ని ఆయన దగ్గర చెప్పుకోగలిగితే నీ సహాయం చేస్తాడు. అటువంటి కృప, సహాయము పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రం. నేను మాకు ఇచ్చిన అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. దేనిని గూర్చి చింతపడకుడి అని సెలవిచ్చారు నాయన. ఈరోజు ఎవరెవరైతే అటువంటి చింత, అధైర్యము, భయము, కృంగుదల కలిగి ఉన్నారు, వారిని బలపరిచి, ధైర్యపరిచి వారి జీవితాలలో గొప్ప కార్యాలు చేయమని దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో ఆ కార్యములు వారికి అనుగ్రహించి సమాధానంతో నింపమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.